హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking channel. బూరెలు, పులిహార, సేమియా ఈ మూడు తెలుగువారి ఇళ్లల్లో పండుగ కలను తీసుకొస్తాయి. వీటిని చూస్తుంటేనే నోరూరేలా ఉంది కదండి. అటు పులిహార పులుపు, ఇటు బూరెల తీపి, మధ్యలో కమ్మని సేమియా. ఇదో అద్భుతమైన రుచుల కలయిక. బంగారు వర్ణంలో మెరిసిపోతూ, పైన కరకరలాడుతూ, లోపల మెత్తని పూర్ణం, తీపితో నిండిన ఆ వేడివేడి బూరెను తుంచుతుంటే ఆ సువాసనకి కడుపు నిండిపోతుంది. ఆ తీయని అమృతాన్ని రుచి చూస్తుంటే కలిగే హాయే వేరు. ఇంకా పులిహారకొస్తే పసుపు రంగుతో దగదగలాడుతూ చింతపండు పులుపు, పచ్చిమిర్చి కారం, ఇంగువ వాసనతో గుమగుమలాడే పులిహార, అందులో పంటికి తగిలే వేరుశనగ పప్పులు, కరకరలు ఒకే ముద్ద తింటే చాలు ప్రాణం లేచి వస్తుంది. ఇంకా సేమియా గురించి చెప్పాలంటే ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా లేదా ఆకస్మికంగా ఎవరైనా అతిథులు వచ్చినా మనకి వెంటనే గుర్తొచ్చేది సేమియా పాయసం. చిక్కటి పాలలో నెయ్యిలో వేయించిన సేమియా ఉడుకుతుంటే ఆ సువాసనే వేరు. పైన దోరగా వేయించిన జీడిపప్పు, కిస్మిస్ ముక్కలు పంటికి తగులుతుంటే, ఆ వేడి వేడి పాయసం గ్లాసులో పోసుకొని తాగుతుంటే మనసుకు హాయి కలిగే ఒక్కసారి ఈ మూడు రుచి చూడవలసిందే. Please subscribe my channel. Thank you so much.